హాయ్ ఫ్రెండ్స్, ఇలా కనుక చేసి పెడితే ఇంటిల్లిపాది హ్యాపీగా తినేస్తారు, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా అయితే ఉంటాయి, అందరూ ఫిదా అవ్వాల్సిందే. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ముందుగా అయితే సొరకాయను తురుముకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లము, అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకును ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1.5 కప్పుల బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు, అదేవిధంగా పసుపు, కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, కొద్దిగా వామును కూడా వేసుకోవాలి, లేదంటే వాము పొడి కూడా వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. వాటర్ తగినన్ని పోసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని గారెల్లాగా ఒత్తుకొని ఇలా ఆయిల్లో అయితే వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. మొత్తం కూడా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sorakaya garelu రెడీ అయిపోయాయి. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.